Hi hello friends, welcome to Vj studies. Okay, ఇవాళ అయితే English sixth class new text book coding class అయితే మీకోసం ఎక్కువ కామెంట్స్లో అడగడం జరిగింది కాబట్టి చేయడం జరుగుతుంది. First lesson, who did Patrick's homework. ఇక్కడ ప్యాట్రిక్స్ వాళ్ళ టీచర్ అడుగుతుందన్నమాట. అరే ప్యాట్రిక్, నువ్వు కారులో ఊరు వెళ్ళావు కదా, కారల్ మూర్. ఎవరిక్కడ రైటరు? కారల్ మూర్. ప్యాట్రిక్, నువ్వు కార్లో ఊరు వెళ్ళావు కదా, మరి నీ హోంవర్క్ ఎవరు చేశారు? Who did Patrick's homework. Okay, writer వచ్చేసరికి కారల్ మూర్, గుర్తుపెట్టుకోండి. Poem a house a home, writer వచ్చేసరికి Lorraine M Hulley. Lorraine M Hulley. Rain పడుతుంది, లోరైన్ లోరైన్ పడుతుంది, హాల్లోకి రా. హాల్ ఎక్కడ ఉంటుంది మామూలుగా మనకి? హౌస్, ఇంట్లోనే కదా ఉంటుంది. హాల్లోకి రా. లోరైన్ పడుతుంది, హాల్లోకి రా అని ఇక్కడ పిలుస్తున్నారనమాట ఆ ఇంట్లో వాళ్ళు. సో ఏ హౌస్, రైటర్ వచ్చేసరికి Lorraine M Hulley. Next second lesson, how the dog found himself a new master. దానికైతే మనకి ఆథర్ ఏమీ ఇవ్వలేదండి. పోయం, నెక్స్ట్ పోయం వచ్చేసరికి the kite. The కైట్కి రైటర్ వచ్చి హరి బెహన్. ఇక్కడ హరి బెహన్ అంటే, బెహన్ అంటే హిందీలో మామూలుగా మీనింగ్ ఏంటి? చెల్లి, చెల్లి, సోదరి అని వస్తుంది. హరి వాళ్ళ బెహన్కి కైట్ ఎలా ఎగరేయాలనేది నేర్పిస్తున్నాడు. ఎవరు కైట్ ఎగరడం నేర్పిస్తున్నారు? హరి. ఎవరికి? వాళ్ళ చెల్లి బెహన్కి. ఓకే, హరి బెహన్ the kite. Third లెసన్కి వచ్చేసరికి టారోస్ రివార్డ్. టారోస్ రివార్డ్ అనే లెసన్కి ఆథర్ లేడు, కానీ ఇది ఒక జపనీస్ స్టోరీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. A Japanese story. The quarrel. Quarrel అంటే ఏంటి సాధారణంగా మీనింగ్? గొడవ పడ్డం. ఇక్కడ ఇంట్లో మామూలుగా పిల్లలు అల్లరి చేస్తుంటా అంటారు కదా, వాళ్ళ అమ్మ అంటుందంట ఫార్జియాన్తో, ఎలనోర్ ఫార్జియాన్. ఇక్కడ రైటర్ నేమ్ వచ్చి ఎలనోర్ ఫార్జియాన్. ఎలా నోర్ముయ్ నోర్ముయ్ ఫార్జియాన్, ఎందుకు అలా అరుస్తున్నావు? Stop quarrelling. The quarrel, Eleanor Farjeon. ఎలా నోర్, ఎలా నోర్ అంటే ఇలా వాళ్ళ అమ్మ అంటోంది, ఎలా నోర్ముయ్ అరుచుకు, క్వా stop quarrelling, Eleanor Farjeon. Okay, fourth lesson, an Indian American women in space, Kalpana Chawla. ఇది వచ్చి ఆథర్ లేరండి, adapted from Span. Next poem వచ్చేసరికి బ్యూటీ. బ్యూటీ పోయంకి రైటర్ వచ్చి ఈ ఎహ్ షూర్. ఇది జస్ట్ కోడింగ్ కోసం మాత్రమే అండి, గుర్తుపెట్టుకోండి. సాధారణంగా మనం బాయ్స్కి ఎవరన్నా ఒక బ్యూటీగా ఉండే అమ్మాయి వచ్చి ఏదైనా హెల్ప్ అడిగింది అనుకోండి, అది ఎంత కష్టమైనా ఏమంటారు? Yeah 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 sure sure చేసేస్తాం చేసేస్తాం అంటారు కదా, అలా అన్నమాట, గుర్తుపెట్టుకోండి. Next fifth lesson, a different kind of school.
ఇక్కడ ఈవి లుకాస్ అనే ఆయన ఆథర్ అనమాట. ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, అది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్కూల్ అంట. ఆ స్కూల్ నేమ్ ఏంటి? ఈవి లుకాస్. ఈవి లుకాస్ స్కూల్ పేరు కూడా వెరైటీగానే ఉంది. సో ఆ స్కూల్ పేరు కూడా వెరైటీగా ఉంది. అసోసియేషన్ కోసం ఒకే లెసన్లో ఉన్నవి మీకు కింద దాన్ని కూడా అసోసియేట్ చేసి చెప్తున్నాను చూడండి. Where do all the teachers go? మామూలుగా సాధారణంగా అన్ని స్కూల్స్లో ప్రిన్సిపల్స్ స్టూడెంట్స్ని సడన్గా క్లాస్ మధ్యలో వచ్చి క్వశ్చన్స్ అడుగుతారంట. ఇది డిఫరెంట్ కైండ్ స్కూల్ కదా. సో పీటర్ డిక్సన్ ఆయన ప్రిన్సిపల్ ఏం చేస్తాడు? టీచర్స్ని అడుగుతాడంట క్వశ్చన్స్ వచ్చి. సో అందుకు ఆయన వస్తే చాలు టీచర్లు అందరూ కనిపించుకొని అయిపోతారనమాట. అందుకు స్టూడెంట్స్ అందరూ ఇలా అంటున్నారు, where do all the teachers go? Oh, Peter Dixon sir వస్తున్నాడు, అందుకే టీచర్స్ అందరూ ఎక్కడికో వెళ్ళిపోయారు అనుకుంటున్నాడు. నెక్స్ట్ సిక్స్త్ లెసన్కి వచ్చేసరికి who I am, దీనికైతే ఆథర్ అయితే లేరు. సెకండ్ ఇంకా the wonderful words. The wonderful words వచ్చి Mary O Neil. Mary O Neil, Neil అంటే సాధారణంగా నత్త అనే మీనింగ్ వస్తుంది. వండర్ఫుల్ వర్డ్స్ మేరీ ఎవరికి చెప్తోంది? నెయిల్కి చెప్తోంది. అలా గుర్తుపెట్టుకోండి, అసోసియేషన్ చేసుకోండి. Next seventh lesson fair play, Premchand author వచ్చి ఫెయిర్ ప్లే ప్రేమ్చంద్. ఇక్కడ ప్లే అంటే గేమ్ ఆడడానికి ప్రేమ్చంద్ ఫెయిర్ అండ్ లవ్లీ, ఫెయిర్గా గేమ్లో కూడా ఫెయిర్గా కనిపించాలని ఫెయిర్ అండ్ లవ్లీ పూసుకొని వెళ్ళాడంట. So fair play Premchand. Next vacation poem. Vacation పోయంకి writer Rabindranath Tagore. ఇక్కడ ఎక్కువ వొకేషన్స్కి వెళ్ళడం ఎవరికి ఇష్టం అంట? రవీంద్రనాథ్ ఠాగూర్కి. అలా గుర్తుపెట్టుకోండి. The banyan tree writer వచ్చి రస్కిన్ బాండ్. లైఫ్లో పైకి రే అంటే మామూలుగా చెప్తారు కదా డైలాగు, రిస్క్ లేనిదే మిగిలేది రస్కే అని, అలా గుర్తుపెట్టుకోండి. బనియన్ ట్రీ, సో రిస్క్ చేసి బనియన్ ట్రీ ఎక్కిండేది ఎవరు? Ruskin Bond. Okay, next all but blind. మీకు అక్కడైతే యారో మార్క్ ఇచ్చాను చూడండి నేను. ఇది ఫిఫ్త్ క్లాస్లో జస్ట్ వెనకాల సింపుల్గా చిల్డ్రన్స్కి రీడ్ అని పోయం ఇచ్చారు. కానీ ఒకవేళ ఇది కూడా అడిగితే అప్పుడు మిస్ కాకూడదని ఇది కూడా మళ్ళీ కవర్ చేయడం జరిగింది. All but blind Walter de la Mare అని పేరు ఇచ్చారు ఇక్కడ. మీకు కోడింగ్ కోసం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వాల్తేర్ వీరయ్య, చిరంజీవి గారి సినిమా మీరు అందరూ చూసే ఉంటారు కదా. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తారు, బ్లైండ్గా ఆయన ఫారిన్ వెళ్తాడు కదా, బ్లైండ్గా ఆయన ఫాలో అయ్యి వెళ్ళిపోతారు కదా. సో ఆల్ బట్ బ్లైండ్, బ్లైండ్గా వాల్తేర్ వీరయ్యని ఫాలో అయిపోయి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో ఇలా మీకోసం సింపుల్గా అయితే కోడింగ్ అయితే చేయడం జరిగింది. Next sixth class new text book name వచ్చి హనీ సకిల్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చెప్పలేము మనకు తెలుగులో అడిగినట్టు దీంట్లో కూడా అడిగితే అప్పుడు మీరు ఫీల్ అవ్వకూడదు కదా. సో అందుకే చెప్తున్నాను, sixth class new text book name ఏంటంటే హనీ సకల్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.